నెల్లూరు నగరంలోని స్థానిక ఆరో డివిజన్ వుడ్ హౌస్ సంఘం శెట్టిగుండ రోడ్డు నందు గల ఆరవ వార్డుకు చెందిన షాప్ నెంబర్ తొంభై ఒకటి నిర్వాహకురాలు ఎంవి సుకన్య ప్రభుత్వ సరుకుల దుకాణం నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల నుండి రేషన్ కార్డుదారులకు ఇరవై రూపాయలకి కేజీ గోధుమ పిండి అందిస్తున్న సందర్భంగా నేడు civil supplies corporation director Vemireddy Pattabhiramireddy జిల్లా సివిల్ సప్లై అధికారిని లీలారాణి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేషన్ కార్డుదారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల చక్కెర, కందిపప్పు తదితర సరుకులతో పాటు ఒక కేజీ గోధుమ పిండిని ఇరవై రూపాయలకే అందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా రేషన్ కార్డు వినియోగదారులు కూటమి ప్రభుత్వానికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేయడం, అందులో ప్రజా పంపిణీ వ్యవస్థలో పౌర సరఫరాల శాఖ సివిల్ సప్లైస్ ద్వారా ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక అడుగు పేద ప్రజలకు అండగా నిలిచేందుకు ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు గోధుమ పిండి ప్రతి ఒక్క కార్డు హోల్డర్కి ఒక కిలో లెక్కన ఈరోజు నుంచి పంపిణీ చేస్తున్నాం. అందులో ఈ జిల్లాలో ప్రధానంగా ముందు సిటీ రూరల్కి పంపిణీ చేస్తున్నాం. మామూలుగా ఈ గో ఈ గోధుమ పిండి బయట కొనాలంటే నలభై ఐదు రూపాయల నుంచి అరవై రూపాయల దాకా. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మరియు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు మరియు యువ మంత్రి లోకేష్ గారు ఒక ఆలోచనతో ఈరోజు ఇరవై రూపాయలకే ఈరోజు కిలో గోధుమ పిండి పౌష్టికాహారాలు ఎక్కువగా మామూలు గోధుమ పిండి కన్నా ఇది ప్రజా ఆరోగ్యానికి సంబంధించి దీనికి పౌష్టికాహారాలు ఎక్కువగా ఏర్పాటు చేసి ఈరోజు పేద ప్రజలకి ఆరోగ్యరీత్యా ఇంకా బాగుండాలనే ఉద్దేశంతో ఈరోజు ఇరవై రూపాయలకే ఈరోజు కిలో గోధుమ పిండి ఈరోజు పంపిణీ చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా ఈరోజు శ్రీకారం చుట్టం. ఈరోజు ఆరో డివిజన్లో తొంభై ఒకటో షాపు సుకన్య వాళ్ళ ఇక్కడ రావటం, డిఎస్ఓ గారు ఇక్కడ వచ్చాం. ఈరోజు ఇవ్వటం గోధుమ పిండిని ఇస్తున్నాం. ఇది చాలా మంచి పరిణామం. దీన్ని ప్రతి ఒక్కరూ కార్డు హోల్డర్స్ సద్వినియోగం చేసుకుని ఈ పండగ నెలలో ప్రతి నెల గోధుమ పిండి కిలో లెక్కన ప్రతి కార్డు హోల్డర్కి ఇస్తున్నామని కూడా మేము మనవి చేస్తున్నాం. ఇప్పుడు మనకిచ్చేది నలభై రూపాయల ఆదా. అందులో ఇది క్వాలిటీ, ఇది ఏ బయట దొరికేది మనకి నా ఇంత నాణ్యత ఉండదు. ఇది మనకి ఆరోగ్యపరంగా, ప్రజా ఆరోగ్యపరంగా పౌష్టికాహారాలతో కలిపి చేసింది.
ఇప్పుడు ప్రభుత్వం ఇది మామూలుగా షాప్లో అరవై రూపాయలు కొనాల్సింది, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఇరవై రూపాయలకి ఇస్తుంది. మంచిది తింటే. ఇది మాకు ధన్యవాదాలు మా చంద్రబాబు నాయుడు గారు.
నలభై రూపాయలు తగ్గిపోయింది. మంచిదే కదా సార్ ఇటు ఇస్తేనా? ధన్యవాదాలు చెప్తాను. ధన్యవాదాలు.
అరవై రూపాయలు.
అరవై రూపాయలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతకి ఇస్తున్నారు మీకు?